Spot driver కొంచెం కూడా కనబడతలేదు, మొత్తం మంచు మంచు ఉంది. మన బండ్లతో వేరే కుక్కలను గుద్దేస్తాం, అనుకోకుండా గుద్దుకొని చచ్చిపోతాయి. ఇప్పుడు ఆ మనిషి పరిస్థితి కూడా అంత, అనుకోకుండా గుద్దుకొని చచ్చిపోయాడు. ఇప్పుడు మనిషిని మనిషి చూడడానికి కూడా ఛాన్స్ లేదు ఆడ. డీజిల్ అయితే కొట్టించేసిన, డీజిల్ కొట్టించుకొని అయితే మనం డైరెక్ట్ అయితే నుంచి అయితే వెళ్ళిపోవాలి. మనకు అన్లోడ్ వచ్చి మేడ్చల్ అని చెప్పిన కదా, ఆ కస్టమర్ ఫోన్ చేస్తే లొకేషన్ పెడతా అన్నాడు. లొకేషన్ పెడతా అన్నాడు. మనమైతే డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం ఇక లేట్ చేయకుండా అయితే. మనకైతే డీజిల్ అయితే హాఫ్ ట్యాంక్ పైన అయితే వచ్చింది పన్నెండు వేలకు. మనమైతే ఈ నుంచి అయితే ఇక బయలుదేరిపోదాం. అలా అడిగితే ముంగటి నుంచి కొంచెం రాంగ్ రూట్ పోయి అక్కడ హైవే అయితే ఎక్కువ అన్నాడు. ఇటు ఏమో రోడ్డు దోతురంట, అట్లేదని చెప్పిండు. కొద్దిగా అయితే రాంగ్ రూట్ ఉంది, కొంచెం ఆడదాకా అయితే రాంగ్ రూట్లో పోయి ఆ నుంచి అయితే మనం హైవే అయితే ఎక్కేద్దాం. రాంగ్ రూట్లో నుంచి అయితే వచ్చి సర్వీస్ రోడ్లో నుంచి వచ్చి యూటర్న్ చేసుకొని హైవే అయితే ఎక్కిన. ఈ నుంచి మనం అయితే ఇక నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోవాలి. చాలా లేట్ అయిపోయింది. లోడింగ్ కాడ దగ్గర దగ్గర ఎంత లేదన్నా కానీ లోడింగ్ కాడనే ఏడైంది. తొందరగా అయిపోతుంది అనుకున్నా కానీ కాలేదు. మనమైతే గుమ్మడిది ఇది ఊరికి వచ్చినాము. నిన్న అన్లోడ్ అయితే అయింది కదా మనకు మొన్న, అక్కడికి వచ్చినాము. ఏందబ్బా ట్రాఫిక్ ఉందేమో అనుకున్నా, కానీ రోడ్డు వల్ల మొత్తం మెల్లగా పోతున్నాయి. వెనక కూడా బండ్లన్నీ ఆగిపోయి ఉన్నాయి, మెల్లగా పోతున్నాయి బండ్లు. ఎందుకంటే గుంతలు గుంతలు ఉంది మొత్తం రోడ్డు, దానివల్ల అనేసి మెల్లగా పోతుంది. ఇంకా ఎన్ని బండ్లు ఉన్నాయి ఊరికి వచ్చేటి అయినా అయిపోయినాయి మొత్తం బండ్లన్నీ. ఈ నుంచి అయితే ఇక మనకైతే సర్వీస్ రోడ్డు దిగే అవసరం లేదు, తొందరనే వెళ్ళిపోవచ్చు. మొత్తానికైతే బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసిన. బండ్ల లైన్ చూడు రెండు ఉన్నాయో, కిలోమీటర్ కనబడుతుంది దగ్గర దగ్గర. ఇది ఇంత ఘోరంగా ఉంది. ఒకటే లైన్ వదిలిపెట్టిండు, మిగతా అన్నీ బంద్ చేసిండు. ఒకటే అట్లా ఎట్లా పోవాలా? కార్లకేమో కొంచెమే వదిలిపెట్టిండు, మిగతా గుర్తు బండ్లకు మాత్రం ఒకటే లైన్ అంట. అంతా వెయిటింగ్లోనే ఉంది ఇక్కడ. రాత్రి రెండు అవుతుంది, రెండు గంటలకు మంచు పడుతుంది, రోడ్డే కనబడతలేదు. ఆపోజిట్ లైట్ కొడితే అస్సలు కనబడతలేదు రోడ్డు, మొత్తం మంచుతో కప్పడిపోయింది. ఒక కడ పడుతుంది, ఒక కడ మంచు పడతలేదు. మళ్ళా మనం అయితే కావాలి దాటే ఇష్టము.
టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. అసలు రోడ్ ఇంత కూడా కనబడతలేదు. కెమెరాలన్నా ఒక రకంగా కనబడుతుంది కానీ మాకైతే డైరెక్ట్ అయితే రోడ్డే కనబడతలేవు. ఏదో గుడ్డు గుర్తు పెట్టుకొని అయితే పోతున్నా, అస్సలు కనబడతలేదు. ఇక్కడ కొంచెం తగ్గింది తగ్గింది. ఇది ఏం టోల్ గేట్ కూడా అర్థమవుతలేదు, మొత్తం మంచుతో నిండిపోయింది. అసలు ఏడు దాకా వచ్చినా కూడా అర్థమవుతలేదు. ఫస్ట్ ఏంది పరిస్థితి, అసలు టోల్ గేట్ పేరు కూడా కనబడతలేదు. టోల్ గేట్ దాటిన తర్వాత అయితే ముంగటైతే ఆపేస్తా. టోల్ గేట్ అయితే క్రాస్ అయినా ముంగట ప్లేస్ కూడా కనబడతలేదు. ఏడా గ్యాప్ ఉంటే ఆడ పెట్టేస్తా, గ్యాపే కనబడతలేదు. బస్సు అయితే పోతున్నట్టుంది. దీని ఆయన అత్తి గ్యాప్ ఇచ్చేసే నాకు ముంగటను ఎనుకున్న ఏడో ఒకటి దబాయి చేద్దాం. చాలా ఇక్కడైతే పెట్టేస్తా బండి. అసలు వెనక ముందు ఏమన్నా కనబడుతుందా? ఏమన్నా ఉంది వెనక ముందు? మొత్తం మంచు. అసలు ఏడున్నామో అర్థం కాలే నాకైతే. బండి అయితే సైడ్కి పెట్టేసిన. మంచి ఒక గంట రెండు గంటలు అయితే మంచి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాకైతే మనమైతే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. కొంచెం కూడా కనబడతలేదు, మొత్తం మంచు మంచు ఉంది. ఇప్పుడు అర్ధ గంట అర్ధ గంట నలభై నిమిషాలు అయిపోయింది ఆగి, మొత్తం మంచు. ఒక అర్ధ గంట అయితే చూసినా అయినా మంచు తగ్గుతలేదు. అట్లా అని చెప్పేసి అయితే మొత్తానికైతే మెల్లగా అయితే పోతున్నా. ఎంతసేపు చూసినా అయితే లేదు, ఆరున్నర అవుతుంది టైము, అయినా ఇంకా ఎక్కువ ఉంది మంచు. ఆరున్నర అయింది, ఏడు కావస్తుంది, మంచు అయితే తగ్గుతలేదు. అట్లా అని చెప్పేసి మెల్లగా అయితే మూవ్ అయిపోయినా, మళ్ళీ స్టార్ట్ అయిపోయినా నేను నుంచి. ఇది తెల్లారేంత వరకు అయితే తగ్గదని అర్థమైపోయింది, అందుకోసం మనం మెల్లగా పోతున్నాయి. ఇక అసలు ఏమన్నా కనబడుతుందా కొంచెమన్నా?
మనకైతే లైట్గా అయితే మంచి అయితే తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోలే ఉంది, రోడ్డు కనపడుతుంది ఇప్పుడు. ఇంతసేపు అయితే రోడే కనపడలే, ఇప్పుడైతే కొంచెం బెటర్. చాలా మటుకు తగ్గిపోయింది, ఇంకొంచెం ఉంది. నెక్స్ట్ వచ్చే ఊరు ఏడుంది ఏముంది అసలు ఏం తెలియదు, ముందు పోయినాకైతే చూస్తా. ఆంధ్ర బార్డర్ దగ్గరకైతే వచ్చినాము. మొత్తం నదిలో నీళ్ళు మాత్రం ప్రవహిస్తున్నాయి, ఫుల్లున్నాయి. ఇలా బండి ఆపుకుందామంటే ఆ బండి ఆపుకునే ఛాన్స్ లేదు, దాటినాకనే ఆపాల. ఇప్పుడు మంచిగా కనబడుతుంది. ఈ నుంచి మనకైతే ఇంకొక నూట ఎనభై కిలోమీటర్లు అయితే హైదరాబాదు. తెలంగాణ బార్డర్ ఈడ కూడా అయిపోయింది. వీళ్ళకి ఎంట్రీ ఏందో వదిలిపెట్టరు ఈడ. మా ఏం రోడ్డా అసలు. అమ్మ ఆర్టీఓలు ఆపి, సేల్ ట్యాక్స్ వాళ్ళు ఆపి, రాత్రి నుంచి ఎంత లేదన్నా ఐదు వందల రూపాయలు పట్టుమన్నాయి. అరే రే ఒకటే ఆపుతురు ఒకటే ఆపుతురు. ఆ సేల్ ట్యాక్స్ వాళ్ళు అయితే ఏమంటారు, టోల్గేట్ టోల్గేట్ దగ్గర ఉన్నారు, టోల్గేట్ టోల్గేట్ దగ్గర ఉన్నారు, టోల్గేట్ దగ్గర ఉంటున్నారు, మధ్యలో ఉంటున్నారు. వాళ్ళు ఇష్టం అన్నట్టు అయిపోయింది. వాళ్ళకి యాభై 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 ఐదు వందలు వేస్ట్. మళ్ళీ ఈ తెలంగాణ బార్డర్కి వచ్చిన తెలంగాణ బండి తెలంగాణ వాళ్ళు తెలంగాణ బార్డర్లు ఇవ్వాలి యాభై రూపాయలు. మళ్ళీ ఏమనంటే ఎంట్రీ. ఇంకా అయితే ఆంధ్రాలో అయితే వంద రూపాయలు ఎంట్రీ అంట. తమిళనాడు బార్డర్ దగ్గర ఆడ తీసుకుండు వాడు వంద రూపాయలు తీసుకున్నాడు. పైసలు అనుకుంటుర్రు, పేపర్ అనుకుంటుర్రు. అసలు ఒక ట్రిప్లో మిగిలేదే మా అంటే ఒక ఐదు ఆరు వేలు. దాంట్లో వీళ్ళు వీళ్ళు తినేదే ఒక పదిహేను వందలు తింటారు. ఏం మిగిలినట్టు? డ్రైవర్ కష్టాలు ఇవి, ఆర్టీఓల సుఖాలు, డ్రైవర్ కష్టాలు. Spot driver.
ఇంతకుముందుకు అయితే ఒక యాక్సిడెంట్ అయితే చూసిర్రు కదా, లారీ అయినా నైట్ టైంలో ఏమో ఆపుకొని పడుకున్నట్టున్నాడు, నిద్ర వస్తుంది అనేసి. వెనక డీసీఎం వచ్చింది, తాకింది, స్పాట్ అయిపోయిండు ఆల్రెడీ. తాకిన కొంతసేపు చనిపోయినట్టున్నాడు ఆయన. సరే అని చెప్పేసి నేను వచ్చి ఐదు నిమిషాల ముందే, కేవలం ఐదు నిమిషాల ముందు అయితే ఈ స్టంట్ అయితే జరిగింది. సరే అని చెప్పేసి బండి అయితే ఆపుకొని ముంగడికైతే పోయినా. ముంగడికి పోయి ఇక సరే తీ అని చెప్పేసి ఆపుకొని రిటర్న్ వస్తుంటే పోలీసు వాళ్ళు ట్రాఫిక్ జామ్ అవుతుంది తీరా తీరా అన్నాడు. ఇక సరేలే ఇక తీయ అంటుండు కదా, ముంగట ఇంకొంచెం ఒక కొంచెం లోపలికైనా పెట్టేసి ముందైతే పెట్టేసి వద్దాం అనుకున్నా. అనుకుని వెనకకు వస్తుంటే ఇంకా టూ వీలర్ మీద పోలీసు వాళ్ళు వస్తారు ఆల్రెడీ. ఇక వాళ్ళు కూడా వస్తారు కదా అని చెప్పేసి నేనేం చేసిన, ఇక సరేలే అని చెప్పి కొంచెం ముందు పెడితే బండి తీయాలి, ట్రాఫిక్ జామ్ అయితే ఆల్రెడీ వెనక జామ్ అయిపోయింది, వెనక పెద్ద వెహికల్స్ వస్తున్నాయి, జామ్ అయిపోయింది ఆల్రెడీ. సరేలే ఇక పోదాంలే ఒకసారి చూడనైతే చూద్దాం మనిషి ఎవరో ఏంది అనుకుని పోతుంటే చెప్తే అర్థమవుతుంది అని చెప్పి పోలీస్ అయినా నన్ను తిట్టిండు. తిట్టిండు చెప్తే అర్థమవుతలేడు తీరా అని బండిది అని చెప్పి తిట్టిండు. తీయ అని చెప్పి ఆ నుంచి అయితే వెళ్ళిపోయినా. తర్వాత వస్తుంటే నేను ఒకటి మళ్ళీ ఆలోచించిన, అంటే మనం రోడ్డు మీద పోతుంటే మన బండ్లతో వేరే కుక్కలను గుద్దేస్తాం, అనుకోకుండా గుద్దుకొని చచ్చిపోతాయి. ఇప్పుడు ఆ మనిషి పరిస్థితి కూడా అంత, అనుకోకుండా గుద్దుకొని చచ్చిపోయాడు. ఇప్పుడు మనిషిని మనిషి చూడడానికి కూడా ఛాన్స్ లేదు ఆడ. అరే ఒక రెండు నిమిషాలు సార్ చూద్దాం ఏమైందో ఏంది ప్రాబ్లం అని అంటే కూడా కసురుకొని తిట్టేస్తుండు, ఇష్టం వచ్చినాడు ఆయన. చెప్తే అర్థమవుతలేదా నీకు బండిది అంటే ఇది అంటే మన చిన్న బండి అయితే నేను సరేలే అనుకుంటాను, మనది కూడా పెద్ద బండి, మనది కూడా కొంచెం తప్పు ఉంది, కొంచెం ముందైతే పెట్టుకోవాలా. ముంగడ పెట్టుకున్నా కానీ వచ్చే బండ్లను పంపించేస్తున్నాను, ఉండనిస్తలేడు బండ్లను ఆడ. వాళ్ళకు కూడా మంచిది కాదు, మొత్తం ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది ఆల్రెడీ, పబ్లిక్ మొత్తం జమ అయిపోయారు అప్పటికే ఆల్రెడీ. అర్థమైపోయింది ఇదైతే కాదురా అని చెప్పి ముందుకైతే వచ్చేసిన. కానీ ఒక ఏది జరిగినా కానీ ఒక మనిషి చనిపోవడం అంటే చాలా డేంజర్, అది బాధ. అది ఒక మనిషి పొద్దున పోయేటప్పుడు పోయి రాత్రి ఇంటికి వస్తాడో లేదో అన్నట్టు అయిపోయింది పరిస్థితి ఇక్కడ. ఒక్కొక్కరి జీవితం ఎట్టిపోతుందో ఏమో, ఎక్కడ పుట్టిండో ఏడ పెరిగిండో, ఇక్కడికి వచ్చి లాస్ట్కి నల్గొండలో చచ్చిపోయిండు ఆయన. ఎవరు బాధ వాళ్ళకి చెప్పి సావైతే చెప్పి రాదు కదా ఎవరికైనా. మనకు కూడా లేట్ అయిపోతుంది, డైరెక్ట్ అయితే వెళ్ళిపోయి కంపెనీ కార్డ్ అయితే ఏముందో డైరెక్ట్ కంపెనీ కార్డు వాళ్ళు ఆల్రెడీ ఫోన్లు చేస్తారు వాళ్ళు. నేను ఆల్రెడీ ఒక ఇరవై నిమిషాలు టైం పాస్ చేసిన, టైం పాస్ అని అనుకోవాలి, వేరేది అన్నీ కూడా ఏం లేదు. టైం పాస్ చూసినట్టు చూసుకొని ఒక Video తీసుకొని వచ్చిన నుంచి రన్నింగ్లోనే తీసిన, మళ్ళీ రిటర్న్ పోయి దీనికైతే ఛాన్స్ లేదు. మనమైతే ఈ నుంచి అయితే బయలుదేరిపోదాం.
దానికైతే నార్కట్పల్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. బండి అయితే ఏడైతే ఆపలేదు, నాన్ స్టాప్ అయితే కొట్టుకుంటూ వచ్చేసిన. ఎందుకంటే పోగానే అన్లోడ్ అయితే మంచిగా ఉంటుంది, మళ్ళీ ఇవాళ కాదు రేపు అన్లోడ్ అవుతుంది అంటే కష్టం అవుతుంది. మళ్ళీ ఈ నుంచి మనకు అవుటర్ రింగ్ రోడ్ పోయి అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కి ఆ నుంచి అయితే మేడ్చల్ అయితే పోవాలి. ఆ నుంచి అయితే మేడ్చల్ పోయినామంటే మేడ్చల్ నుంచి మళ్ళీ కొంపల్లికి అయితే రావాలి. అన్లోడింగ్ పాయింట్ అయితే కొంపల్లి అని చెప్పిండు. రేట్ చేయకుండా పోదాం.
నార్కెట్పల్లి ఫ్లైఓవర్
ఈ కాకి ఎవరో కరెక్ట్ కార్ అడ్డం పెట్టుకుని కూర్చుండు ఆయన, వేరే బండి పోవద్దని. అది పెట్టుడు సైడ్ కన్నా పెట్టుకోవాలి, మొత్తం రోడ్డు మీద పెట్టిండు చూడు బండి. ఇలా పెట్టి అలా పల్లీలు కొనుక్కుంటుండు. అదే సైడ్ పెట్టుకుంటే వేరే బండ్లైనా పోతాయి కదా. ఈ పెద్ద బండ్లు వెనుక పోతేనేమో పోలేం, వాళ్ళు మెల్లగా పోతుంటారు, ఎందుకంటే బండి పైకి ఎక్కదు కదా, గుంజాలి కదా బండి కూడా. పెద్ద బండి ఒకటే వస్తుంది కరెక్ట్. మన నార్కెట్పల్లి వచ్చే వరకు అయితే కరెక్ట్ పది అవుతుంది టైం. మళ్ళీ ఈ నుంచి ఆడికి, ఆడి నుంచి ఆడికి పోయే వరకు గంట, ఇదొక గంట, అదొక అర్ధ గంట, గంట కరెక్ట్ పన్నెండు వరకు అయితే మనమైతే కంపెనీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అక్కడ పోయిన తర్వాత పరిస్థితి ఏందో చూద్దాం. మనకైతే సిటీ అంతా జామ్ ఉంది అట్లా అని చెప్పి ఆడ ఏడా Video తీయలేదు. డైరెక్ట్ అయితే అవుటర్ ఎక్కిన, అవుటర్ నుంచి ఈడే మన పెద్దంబర్పేట కాడ అవుటర్ ఎక్కేసి డైరెక్ట్ మేడ్చల్లో దిగి కొంపల్లికి అయితే వెళ్ళిపోతా. ఆల్రెడీ కస్టమర్ రెండు సార్లు ఏమో ఫోన్ చేసిండు, సరే అన్న అని చెప్పేసిన. ఆల్రెడీ తొందరగా వచ్చేస్తున్నా అన్న, ఒక వన్ అవర్ టైం ఇచ్చేసి one one and half hour time వచ్చేస్తాను అని చెప్పిన, సరే అని చెప్పిండు. ఈ నుంచి మనకి ఎంత లేదన్నా కానీ గంట పైన అయితే పడుతుంది అవుటర్ దిగనికి. మొత్తానికి అయితే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాము. ఆల్రెడీ బండి పెద్ద బండి అయితే ఉంది. దీని వెనక బ్యాక్ సైడ్ కూడా ఇంకా బండ్లు ఉన్నాయంట. అది అయిపోయిన తర్వాత మనదంట. ఎప్పుడు కావాలన్నా ఎప్పుడు అయిపోతుందో. అవతారం అయితే మరి దారుణం అయిపోయింది నాదైతే. ఎండేమో దావ కొడుతుంది. ఎక్కడైతే బండి ఆపకుండా డైరెక్ట్ వచ్చేసిన. అవుటర్ కాడ తీద్దాం అనుకున్న Video కానీ తీయలేదు. ఇక మైండ్లో మొత్తం ఆ యాక్సిడెంటే ఉండే నాకు, ఇట్లా జరిగింది కదా పాపం ఎక్కడైనా ఏమో అన్నట్టు కొంచెం ఏమో గిల్టీ ఫీలింగ్ అయితే ఉండిపోయింది. మన బండి అయితే అన్లోడ్ దానికైతే టైం పడుతుందంట, ఎంత టైం అవుతుందో చెప్పలేమన్నారు. ఈ బండి ఉంది, ఇంకొక రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి, అవైతే చూసుకొని ఇవి అన్లోడ్ అయిపోయిన తర్వాత మన బండి అయితే పెడతా అన్నారు. అది ఎప్పుడు పెడతారో చూడాలి. ఆల్రెడీ ఇది సగం బండి కావచ్చు అటు ఇటు, ఇంకా సగం ఉంది. ఇక్కడైతే నీడ ఉంది కాబట్టి నీడకు పెట్టిన బండి. అటు సైడ్ మొత్తం ఎండ కొడుతుంది అదిగోండి, ఎండ దంప వదిలిపెడుతుంది ఎండ. ఇదంతా వేస్టేజ్ అంట, చెత్త వేస్టేజ్ అంతా కంటైనర్లు వేసుకుంటారు, అది ఏమంటారు దీంట్లో వేసుకొని తీసుకోపోతారు అంతా. మన బండి ఎప్పుడు అవుతుందో వచ్చి కూడా ఛాన్స్ అయిపోయింది. మనమైతే అన్లోడ్ అయ్యేటప్పుడు ఒక Video అయితే చేసుకొని డైరెక్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోవాలి. చెమట చెమట అయిపోయింది పాలమంది.
ఆల్రెడీ కొంచెం కాటన్ బాక్స్ బయటకు వచ్చేసింది. ఒక లైన్ బయటకు వచ్చింది, ఒకటే లైన్, ఎక్కువ రాలే. ఒకటి రెండు అంతే, ఇదంతా ఖాళీ ఉంది. రెండు రెండు బాక్సులు బయటకు వచ్చింది. ఊపుతుంటే పోతుంది, పడదు కానీ తాళిపేటప్పుడు పట్టుకోవాలి ఇంకా అంతే. మన బండి అయితే లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేసిన. ఈ నుంచి అన్లోడ్ అవుతుంది, అన్లోడ్ చూపిస్తాం.